Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. కప్పిన వారికే మరలా వైఎస్ఆర్ కండువా కప్పుతున్న ఎమ్మెల్యే అంటున్న కొలగాని రామారావు. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగాపురం గ్రామంలో మాజీ సర్పంచ్ కొలగాని రామారావు మాట్లాడుతూ, ఈ రోజు మా గ్రామానికి ఎమ్మెల్యే పెట్ల ఉమా శంకర్ గణేష్ రావడం జరిగిందని, దానిలో భాగంగా ఈ రోజు పది మందికి వైసీపీ కండువా వేయడం జరిగింది. వారిలో ఒక్క వడ్డాది నాగభూషణం తప్ప మిగిలిన వారంతా వైసీపీ పార్టీకి చెందిన వారే. వీళ్ళంతా పంచాయతీ ఎన్నికల్లో వెళ్లిపోవడం జరిగింది. అప్పటి నుండి అక్కడే ఉన్నారు తప్ప టీడీపీకి రాలేదు. అందులో వాలంటరీ తండ్రి వాళ్ళ చిన్నాన్న ఉన్నారు అంతే తప్ప వాళ్ళు టీడీపీ మాత్రం కాదు, పక్కా వైసీపీ మాత్రమే. పై ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలోనూ కూడా ఎమ్మెల్యే కొంతమంది చేర్పులు చేర్చమండలంతో మా గ్రామంలోని కూడా వాళ్ళ పార్టీకి చెందిన వారికి కండువాలు వేసుకుంటున్నారు. ఇందులో గురుబిల్లి వరహాలు కొలిశెట్టి వెంకటరమణ గతంలో చేసుకున్న ఫోటోలు కూడా జత చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బొప్పన ప్రసాదు, కలం సత్యనారాయణ బాబు, మంతిని సూరిబాబు, ఈర్లపాటి రామ గణేష్, దుంపలపూడి వెంకటరమణ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొలగాని రామారావు, సిహెచ్ నాగపురం ఎక్స్ సర్పంచ్. నా పే ఎక్స్ సర్పంచ్, అదే గొలుగొండ మండలం, విశాఖ అనకాపల్లి జిల్లా. ఏంటంటే ఈరోజు ఈ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రెస్ మీట్ సందర్భం మనం ఈరోజు పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు మన ఎమ్మెల్యే గారు నాగాపురం రావడం జరిగింది. ఈ సందర్భంలో నాగాపురంలోని వాళ్ళు కండువాలు వేసుకునే నిమిత్తంగా మనకి వాళ్ళు ఎప్పుడు కూడా సర్పంచ్ గారు వెనకాల తిరిగే వ్యక్తులే, సర్పంచ్ గారు ఆ పార్టీకి అనుకూలంగా ఉన్న వ్యక్తులు, ఆ పార్టీలో తిరుగుతూ ఉన్న వ్యక్తులు అందరూ కూడా ఈవేళ కండువాలు వేసుకోవడం జరిగింది. ఆ వ్యక్తుల పేర్లు కూడా అందరికీ తెలుసు. కానీ అందులోని ఒక వడ్డాది నాగభూషణం అన్న అసామీ మాత్రం మన తోడు ఉండేవాడు, మనకి పార్టీకి పనిచేశాడు. ఆయన మరి ఏం కారణం చేతో ఆయన పిల్లల చదువుల నిమిత్తం ఎక్కడో ఏదో సమస్యని వాళ్ళు పరిష్కారం చేశారా ఏటనేది నాకు తెలియదు. కానీ దాని మీద భూషణం వెళ్ళడం జరిగింది. ఈవేళ జాయిన్ అయిన వ్యక్తులందరూ కూడా మన వాలంటరీ, ఒక వాలంటరీ గారి తండ్రి, వాళ్ళ చిన్నాన్న, వీళ్ళందరూ కూడా ఆ పార్టీలో చేరడం జరిగింది. అదే ఎస్సీ కాలనీలో అండి వాళ్ళు ఎప్పుడు కూడా మన టీడీపీకి పనిచేసిన వ్యక్తులైతే కాదు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ అంటే కాంగ్రెస్కి అభిమానం, తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకి కూడా అభిమానం. మన చేత సేవ, మనం గెలిచినప్పుడు మన సేవ చేయించుకోవడమే కానీ మనకు ఓటేసేటప్పటికి మాత్రం వాళ్ళు ఉపయోగపడిన వ్యక్తులు అందరూ కూడా వేళ వెళ్ళిపోయారు. వెళ్ళిన వాళ్ళలోని ఒకే ఒక భూషణం మాత్రం మన పార్టీకి పనిచేసాడు, దానికి నేను ఒప్పుకుంటాను. కానీ మిగతా వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి పనిచేసిన వాళ్ళే, వాళ్ళు అందులో వాళ్ళే. మొన్న ఒక అసామీకి గురుబెల్లి సాంబమూర్తి అనే అసామీకి ఒక నెల రోజుల ముందు కండువా వేసారు, వైఎస్ఆర్ కండువా. మళ్ళీ అదే అసామీకి ఈ రోజు కూడా కండువా వేసారు. రేపు మళ్ళీ కూడా అయ్యన్న పాత్రుడు గారు వస్తే మళ్ళీ ఆ కండువా కూడా మేము వేస్తాం ఆ అసామీకి. అలాగా ఇంకా ఆ వ్యక్తినే మార్పు చేయాలి తప్ప వేరే కొత్తగా ఇప్పుడు ఈ కార్యక్రమం ఎమ్మెల్యే గారు వస్తున్నారు, కండువాలు వేసే కార్యక్రమం పెట్టుకోవాలంటే ఎవరిని తీసుకొచ్చి పెట్టాలని ఆ పార్టీలో ఆ పార్టీ వాళ్ళకి కండువాలు వేసే పనే కార్యక్రమం చేస్తున్నారు తప్ప కొత్తగా ఏరే పార్టీ నుండి టీడీపీ పార్టీ వాళ్ళు ఎవరు వెళ్ళిపోయి కండువాలు వేసుకోలేదండి. దాని మీద ఏ ఒక్కటి వాళ్ళ కండువాలు వేసి ఏదో సందర్భంగా చూపించకపోతే కుదరదనే దృష్టితో వాళ్ళకే ఆ గురుబెల్లి వరాలని వాసం చంద్రరావు వీళ్ళందరూ కూడా ఆ పార్టీ పనిచేసిన వ్యక్తులే, వాళ్ళకే వాళ్ళు కండువాలు వేసారు తప్ప ఇందులోని మన టీడీపీ నుంచి వెళ్ళిపోయిన వ్యక్తి ఒక వడ్డాది నాగభూషణం, అంతేగాని ఏ ఒక్క పార్టీ మీద అందరికీ కూడా వ్యతిరేకతగా ఉన్నది వైఎస్ఆర్ పార్టీ మీద, అంతేగాని మన పార్టీ మీద వ్యతిరేకతతోటి గట్టా వెళ్ళిపోయిన వ్యక్తులైతే కాదు వాళ్ళంతాను, వాళ్ళందరూ ఆ పార్టీ చెందిన వ్యక్తులే. అలా ఏ ఏ సందర్భం లేదు కాబట్టి వాళ్ళని అలాగ సూచించి దాన్ని ఆ కండువాలు వేసే కార్యక్రమంలోనే నిమగ్నం చేసి మన భూషణాన్ని మాత్రం తీసుకెళ్ళడం జరిగింది. దానికి ఇంతటితోటి నేను ముగిస్తున్నాను.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.